భీష్మ ఏకాదశి వ్రతమును చేయండి, విష్ణుమూర్తి దీవెనలను చేరి పొందండి. భీష్మ ఏకాదశి వ్రతమును చేయండి, విష్ణుమూర్తి దీవెనలను చేరి పొందండి. విష్ణు సహస్రనామ పుట్టిన రోజండి, సహస్రనామ పారాయణ కలసి చేయండి. విష్ణు సహస్రనామ పుట్టిన రోజండి, సహస్రనామ పారాయణ చేయండి. నారాయణ మంత్ర జపమును చేయండి, నారాయణ మంత్ర జపమును చేయండి. ఆ నారాయణుడి ఆశీస్సులు పొందండి. భీష్మ ఏకాదశి వ్రతమును చేయండి, విష్ణుమూర్తి దీవెనలను చేరి పొందండి. పూజలు చేయండి, స్వామిని ఆరాధించండి. ఉపవాస దీక్షలు చేసి స్వామి కృపను పొందండి. పూజలు చేయండి, స్వామిని ఆరాధించండి. ఉపవాస దీక్షలు చేసి స్వామి కృపను పొందండి. అర్చన చేయండి, అభిషేకం చేయండి. అర్చన చేయండి, అభిషేకం చేయండి. తులసీ దళములతో స్వామికి పూజలు చేయండి. భీష్మ ఏకాదశి వ్రతమును చేయండి, విష్ణుమూర్తి దీవెనలను చేరి పొందండి. భజనలు చేయండి, స్వామిని భక్తితో వేడండి. చిత్తమును హరిపై ఉంచి ప్రార్థన చేయండి. భజనలు చేయండి, స్వామిని భక్తితో వేడండి. చిత్తమును హరిపై ఉంచి ప్రార్థన చేయండి. భీష్మ పితామహునికి తర్పణము వదలండి. భీష్మ పితామహునికి తర్పణము వదలండి. దానము చేయండి, సత్సంతానము పొందండి. దానము చేయండి, సత్సంతానము పొందండి. భీష్మ ఏకాదశి వ్రతమును చేయండి, విష్ణుమూర్తి దీవెనలను చేరి పొందండి. భీష్మ ఏకాదశి వ్రతమును చేయండి, విష్ణుమూర్తి దీవెనలను చేరి పొందండి. హరి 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 శ్రీమన్నారాయణ, హరి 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 శ్రీమన్నారాయణ, హరి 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 శ్రీమన్నారాయణ.
అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు. ప్రతి మనిషికి 5 ప్రాణాలు ఉంటాయి, పంచప్రాణాలు. భీష్మ పితామహుడు అష్టమి రోజున పరమాత్మలో లీనమైన రోజు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాణం పరమాత్మలో లీనమైంది భీష్మ పితామహుడికి. అంచేత అష్టమి రోజున మొదలయ్యి ద్వాదశి వరకు కూడా పంచప్రాణాలు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాణం చొప్పున పరమాత్మలో లీనమైనవి. అష్టమి రోజునే భీష్మ పితామహుడు పరమాత్మలో లీనమైనా సరే అష్టమి తర్వాత వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశిగా మనం పరిగణించుకుంటున్నాం.